ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నిన్నటి రోజున అయితే కనుక వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబును అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అలాగే 14 రోజులు రిమాండ్ కూడా విధించారు. అయితే అంబటి రాంబాబు కూతురు మౌనిక సంచలన ప్రశ్నలు అయితే కనుక సంధించడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై దాడి అంశంపై అయితే కనుక అంబటి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడారు. 2 రోజులుగా మాపై దాడి జరుగుతోందని అంబటి కూతురు అంబటి మౌనిక అయితే కనుక ఆరోపించారు. తన తండ్రి పోస్టర్లు చింపడానికి వెళ్లలేదని చెప్పారు. తన తండ్రిపై కర్రలు రాళ్లతో దాడి చేశారని ఆవిడ వాపోయారు. అసభ్యకరమైన భాషతో రాంబాబు కారుపై దాడి చేశారంటే ఆవేదన వ్యక్తం చేశారు. ఒక మహిళ మాట్లాడిన మాటలు చూడండి, ఆయన్ని రెచ్చగొట్టారు. తాను మాట్లాడిన మాటలు తప్పని అంబటి రాంబాబే మీడియా సమావేశం పెట్టి చెప్పారు. తప్పని తప్పుని తప్పుని తప్పని చెప్పేంత దమ్ము ఎవరికి ఉంటుంది? ఇక్కడే ఉంటానని చెప్పిన తర్వాత కూడా ఆయనపై దాడి చేశారు. గల్లా మాధవిని అడుగుతున్నాను, ఏ నైతిక విలువలతో ఆ ఎమ్మెల్యే క్షమాపణ అడుగుతున్నారు? నేను అంబటి రాంబాబు వ్యాఖ్యలను సమర్థించడం లేదు. కేవలం ఆడవాళ్లు మాత్రమే ఉన్న ఇంటిపై ఎలా దాడి చేస్తారు? దీనికి హోంమంత్రి అనిత సమాధానం చెప్పాలంటూ ఆవిడైతే అడిగారు. ఇక మేము అధికారంలో లేమని దాడి చేశారంటున్నారు. కాపు కులస్తులు వాళ్ళ వెంటే ఉన్నారని మాపై దాడి చేశారు. పవన్ కళ్యాణ్ వాళ్ళ వైపే ఉన్నారని ఆయన బలం చూసి మాపై దాడి చేశారు. లకారాలతో మా గురించి మాట్లాడారు. జగన్ గురించి చంద్రబాబు ఆయన పుట్టుకే తప్పని అనలేదా? మేము వైసీపీ అని అధికారంలో లేమని దాడి చేస్తున్నారు. దేవుడి లడ్డు గురించి మాట్లాడారని మా ఇంటిపై దాడి చేశారని. ఇక అలాగే అంబటి రాంబాబు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారంటున్నారు. గల్లా మాధవ్కు కుటుంబం ఉంది, ఆమెను పావుగా వాడుకుంటున్నారు, మిమ్మల్ని బలిపశువుని చేస్తున్నారు, మీ ఆత్మసాక్షిగా వదిలేస్తున్నా. పవన్ కళ్యాణ్ మహిళల రక్షణ గురించి చాలాసార్లు చెప్పారు. రాంబాబు దేని గురించి భయపడరు. మహిళా హోంమంత్రి ఉన్న రాష్ట్రంలో మహిళలను ఉపయోగించి మహిళలపై దాడి చేస్తున్నారు. రాంబాబుని స్టేషన్లో చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకా ఆటవికంగా ఉన్నామని నిరూపించారు. పోలీసులు అల్లరి మోకలను కంట్రోల్ చేయలేదు. ఇక రాంబాబు 40 ఏళ్లుగా రాజకీయంలో ఉన్నారని ఆయన గొంతు నొక్కడానికే దాడి చేశారని చెప్తున్నారు. ఇక అలాగే సినిమా చూపించడం అంటే మహిళలపై దాడి చేయడమేనా? చంద్రబాబు నేను అనలేదని రాంబాబు చెప్పారు. కేంద్ర మంత్రి పెమ్మసాని ఒక డాక్టర్, ఆయన వ్యాఖ్యలను ఖండిస్తున్న సినిమా చూపించడం అంటే మహిళలపై దాడి చేయడమేనా? దీనికి పెమ్మసాని భార్య అను సమాధానం చెప్పాలి. అంబటి రాంబాబు నిజానికి భయపడతారు కానీ ఇటువంటి దాడులకు పాల్పడరు. మా భద్రత గురించి ఆయన ఆందోళన చెంది ఉంటారు. గల్లా మాధవి డైరెక్షన్ తోటే మాపై దాడి చేశారంటూ అంబటి కూతురు మౌనిక అన్నారు. దీనిపై తెలుగుదేశం పార్టీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంది.